Supreme court chief justice BR Gavai గారి మీద ఒక లాయర్ షూ తీసి విసిరాడు. అసలు ఏం జరిగింది? అతను షూ తీసి ఎందుకు విసిరాడు? సుప్రీంకోర్టు న్యాయవాది మీద షూ తీసి విసిరే అంత అవసరం ఏముంది? అయితే గతంలో ఒక అతను ఒక 2 వీక్స్ బ్యాక్ రాజేష్ దలాల్ అనే వ్యక్తి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఖజురహో ఆలయం, మనందరికి ఐడియానే ఉండే ఉంటుంది, యునెస్కో ఆలయం, అది చాలా ఫేమస్. మొఘలుల కాలంలో కూడా ఆ ఆలయం దాడికి గురైందని చెప్పి మనం అనేక పుస్తకాల్లో చదువుకుని ఉంటాం. అయితే ఈ రాజేష్ దలాల్ అనే వ్యక్తి సుప్రీంకోర్టుకి ఒక పిటిషన్ వేశాడు. అదేంటంటే ఆ ఆలయంలో ఉన్నటువంటి 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం తలకి డ్యామేజ్ అయింది, అంటే తల విరిగిపోయింది, ఆ దాడికి గురైంది. ఆలయంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునర్నిర్మించాలని చెప్పి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత మన గవాయ్ గారు, ఇప్పుడు CJI Gavai గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారంటే, ఈ విగ్రహాన్ని పునర్నిర్మించేటువంటి రైట్స్ మాకైతే లేవు, భారత పురావస్తు శాఖని మీరు సంప్రదించండి, ASI archaeology service of India ఉంటుంది కదా, వాళ్ళని సంప్రదించండి మీరు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. అక్కడితో ఆ వివాదం అయిపోయి ఉండేది. అయిపోయి ఉంటే ఇవాళ మనం ఈ మాట మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు, నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం లేదు, వీడియో సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొట్టాల్సిన అవసరం లేదు. అసలు ఏం జరిగిందంటే ఆ మాట అన్న ఆయన అక్కడతో ఆగిపోకుండా, మీరు విష్ణుమూర్తికి పరమ భక్తులు అని చెప్తున్నారు కదా, వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించండి, ఆ విగ్రహాన్ని మరమ్మతులు చేయమని, లేదా మీకు ఏదైనా న్యాయం చేయమని చెప్పి అతనితో ఆ మాట అన్నారంట. దాంతోపాటు మీరు శైవ మతానికి వ్యతిరేకం కాకపోతే అదే ఆలయంలో పెద్ద శివుని విగ్రహం కూడా ఉంది, ఆ శివుని విగ్రహానికి కూడా మీరు ప్రార్థించుకోండి, ఆలయంలో ధ్వంసమైనటువంటి విగ్రహాన్ని రిపేర్ చేయమని చెప్పి ఆ సదరు పిటిషనర్తో ఈ CJI Gavai గారు మాట్లాడడంతో అది పెద్ద వివాదమైంది. అయితే ఆ వివాదం అయిన తర్వాత ఆయన సారీ చెప్పారు, నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు, అది నేను వాళ్ళకి మంచిగా సలహా ఇవ్వాలని మాట్లాడినటువంటి మాట, దాన్ని వాళ్ళు తప్పుగా తీసుకొని నా మీద సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నారు, నేను ఏ మతానికి వ్యతిరేకం కాదని అది ఒక క్లారిటీ ఇచ్చారు. అది అక్కడితో ముగిసిపోయింది వివాదం అని అనుకుందామంటే, ఈరోజు ఒక లాయరు ఈ సిజేఐ గారి మీద ఒక షూ తీసి విసరడం జరిగింది. షూ తీసి విసిరినా కానీ ఆయన ఏమాత్రం చలించలేదు. ఈ షూ విసిరినా కానీ మీ వాదనలు మీరు కానివ్వండి, ఆ విషయం గురించి పట్టించుకోవద్దు అని చెప్పి అట్లనే స్టాండర్డ్గా నిలబడ్డారు. మామూలుగా అయితే అందరూ అనుకోవడం, ఒకవేళ షూ తీసి విసరగానే లాయర్లు ఎవరైనా దాడి చేస్తారేమో అని చెప్పి జస్టిస్ అనే వ్యక్తి అక్కడ నుంచి వెళ్ళిపోవడం, అటువంటి సందర్భాలు అనేక ఉంటాయి. కానీ ఇక్కడ జరగలేదు. ఆయన అట్లనే చలించకుండా స్టాండర్డ్గా అలా స్టేబుల్గా కూర్చొని మీరు మీ వాదనలు కానివ్వండి, ఇలాంటిది నన్ను ప్రభావితం చేస్తుంది అని అనుకోను నేను, ఈ చిన్న విషయం నన్ను ప్రభావితం చేయదు, ఏం లేదు అని ఆయన లైట్ తీసుకున్నాడు. ఓకే, ఆయన is a great man. Okay. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ CJI గారు మాట్లాడినటువంటి మాటలు హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్నాయి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి చాలా మంది గవాయి గారి మీద వ్యతిరేక నిరసనలు చేపట్టడం జరిగింది. ఆయన మీద తీవ్రంగా విరుచుకుపడ్డారు. అనేక మంది హిందువులు అనేక సందర్భాల్లో ఆయన ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి మాట్లాడినటువంటి కూడా మనం అనేకం చూసాం. ఇక్కడ CJI Gavai గారు భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రెండవ దళిత న్యాయమూర్తి. మొదటి దళిత న్యాయమూర్తి ఎవరంటే కానా కుప్పల్ గోవిందన్ బాలకృష్ణన్ గారు. ఈయన 2007 నుంచి 2010 మధ్యలో ఈయన పదవీ కాలం ఉంది. అయితే సుప్రీంకోర్టుకి ఈయన మొదటి దళిత జస్టిస్. ఇప్పుడు Gavai గారు రెండవ జస్టిస్. అయితే ఇంతకుముందు గవాయ్ గారి స్థానంలో ఉన్న వ్యక్తి మన అందరికీ తెలిసిన వ్యక్తి డివై చంద్రచూడ్ గారు. ఆయన మొన్న ఈ మధ్యనే పదవీ కాలం ముగియడంతో ఆయన తప్పుకున్నారు. ఆ తర్వాత ఈయన చీఫ్ జస్టిస్గా ఎన్నిక చేశారు. ఆర్ఎస్ఎస్ పెట్టి 100 సంవత్సరాలు అయిన సందర్భంగా గవాయ్ గారి మదర్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆవిడ వెళ్ళనన్నారంట. నేను అంబేద్కర్ భావజాలం మాది, మీదేమో హిందూ మతానికి సంబంధించినటువంటి భావజాలం, ఇది హిందూ సంస్కృతిని కాపాడే భావజాలం, మీకు మాకు మ్యాచ్ అవుతుంది కాబట్టి నేను ఆవిడ రానని ఆవిడ చాలా కూల్గా వాళ్ళు పిలిచినటువంటి ఇన్విటేషన్ని కూల్గా నైస్గా తిరస్కరించారు. సో వీటిలన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అక్కడ ఉన్నటువంటి లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన జస్టిస్ గారి మీద షూ తీసి విసరడం జరిగిందని చెప్పి మరికొంతమంది మాట్లాడుతున్నారు. ఒక రకంగా మనం మాట్లాడుకోవాలి అంటే ఓపెన్గా ఇప్పుడు జస్టిస్ గారి మీద గురించి మనం ఎలాంటి కామెంట్స్ చేయం, లాయర్ గారి గురించి మనం ఎలాంటి కామెంట్స్ చేయం. కాకపోతే అక్కడ జరిగిన దాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఆ లాయర్ గారి మనోభావాలు, ఇప్పుడు ఆ లాయర్ మేబీ ఈ రాజేష్ దలాల్ని అతను పిటిషన్ వేశాడు కదా, విష్ణుమూర్తి విగ్రహాన్ని మరమ్మతులు చేయించండి, దాడి జరిగింది ఆలయం మీదని. మేబీ రాజేష్ దలాల్ కేసు వాదించింది ఈ లాయర్ అయి ఉంటారు, అంటే కేసు కోర్టులో వేసింది ఈ లాయర్ అయి ఉంటారు. ఈ కేసుని తిరస్కరించారు కాబట్టి జస్టిస్ ఈ లాయర్ గారు ఏంటంటే జస్టిస్ ఒకవేళ ఒకవైపే ఉండి మాట్లాడాము, ఒకవైపు స్టాండ్ తీసుకొని మాట్లాడేమో, ఎలాగో బిఆర్ అంబేద్కర్ యొక్క భావజాలం కదా వీళ్ళది, మతాలకు వ్యతిరేకం కాబట్టి అందుకని ఈయన ఆ విషయంలో తీర్పు ఇవ్వకుండా మాకు సంబంధం లేదు, భారత పురావస్తు శాఖను సంప్రదించండి, లేదంటే మీరు విష్ణు భక్తులు కాబట్టి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోండి, శైవ మతానికి వ్యతిరేకంగా అయితే శివుణ్ణి కూడా ప్రార్థించుకోండి అని చెప్పి సెటరికల్గా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనే ఉద్దేశం ఆయన కడుపులో ఉన్నటువంటి ఆ కోపాన్ని వెలిబుచ్చుకునే ప్రయత్నం చేశారేమో అని నేనైతే అనుకుంటున్నా. షూ తీసి విసరడం అంటే అదే జరుగుంటుంది మేబీ. ఎందుకంటే రాజేష్ దలాల్ అనే వ్యక్తి చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టులోకి వెళ్ళి చీఫ్ జస్టిస్ని ఎలాగూ నిందలు వేయలేడు, ఏం మాట్లాడరు. సోషల్ మీడియాలో ఆయన మీద జరగటమే తప్ప, సోషల్ మీడియాలో ఆయన గురించి మాట్లాడుకోవటమే తప్ప బయట ఆయన మీద డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఆయన మీద కామెంట్ చేయడం కానీ లేదంటే ఆయన మీద చెప్పు విసిరే ప్రయత్నం కానీ చేసే ధైర్యం ఎవరికై ఉందయ్యా అంటే లాయర్లకు మాత్రమే ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఆ కోర్టులో ఉంటారు కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు పర్సనల్గా చీఫ్ జస్టిస్ గారు ఎందువల్ల ఆ అభిప్రాయం వ్యక్తం చేశారు, హిందువులకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడారు, మళ్ళీ నేను మాట్లాడలేదని చెప్పి అన్ని మతాలు నాకు ఒకటే అని చెప్పడం, ఇవన్నీ బయటికి మేబీ మనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే మన బయట ప్రపంచంలో ఉన్నాం, మనమంతా కోర్టుల్లో నిత్యం ఉండం, లాయర్ల యొక్క మనస్తత్వం ఏంటి, జడ్జిల యొక్క మనస్తత్వం ఏంటి అనేది మనకు తెలియదు. వాళ్ళకి లాయర్లకి అక్కడ ఇంటర్నల్గా జరుగుతుంది ఏంటో ఒక ఐడియా ఉండి ఉంటుంది. దాన్ని బట్టి ఈ లాయర్ అనే అతను కడుపు మండి చెప్పు విసిరేడేమో అని చాలామంది అనుకుంటున్నారు. నా అభిప్రాయం కూడా అది. అసలు ఈ హిందూ ఆలయాల మీద జరుగుతున్నటువంటి దాడిని ఎవరు ఖండించాలి? సుప్రీంకోర్టులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే గవర్నమెంట్కి ఎవరు విజ్ఞప్తి చేస్తారు? భారత పురావస్తు శాఖ ప్రతిదాన్ని చూడాలంటే సాధ్యపడే పనేనా? నాకైతే ఇది సాధ్యం కాదనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? అలాగే బిఆర్ గవాయ్ గారి మీద చెప్పు విసరడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.